కొట్టుకత్తమ్మా.
Cheers. Yeah, ఈరోజు కూడా ఇడ్లీ ఏమాయి. అసలు చలి అయితే విపరీతంగా ఉంది. గాలి వచ్చిద్దని కిటికీ తీస్తే అందులో నుంచి చల్లటి గాలి, ఏసీలో నుంచి ఎట్లా వస్తుంది గాలి, ఆ రేంజ్లో వస్తుంది. బడమ్మాయి అయితే బూట్లు వేసుకొని తిరుగుతుంది ఇంట్లో, అంత చలి పడుతుంది. ఎరా చెప్తాను అదే, కూర్చో నేను పెడతారా.
దానికంటే పెట్టకురమా ఫస్ట్
కథ ఇటు సెట్ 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 ఇగో.
డాడీ పెడతాడు తిను అన్నం. ఈరోజు కూడా ఇడ్లీ వేసాను, రేపటికి కూడా వచ్చింది. రేపు దోశలు పోస్తాను అన్నమాట.
వేడి వేడి ఇడ్లీ. ఈ రేంజ్లో కానీ హోటల్లో ఉంటే ఇడ్లీ అచ్చగా ఇడ్లీలు వేసి అమ్మినా చాలు.
దానికి పెట్టి చిన్న ముక్క ఉందమ్మా బంగారం. అయ్యో తినరా,
ఏ నేను అప్పుడప్పుడు అంతే మమ్మీ, జోగుతాను
అసలు నీకు కారం పెట్టాను నేను. అసలు పొద్దున పూట అయితే ఒక్క పది నిమిషాలు ఇట్లా కూర్చోవడానికి కూడా ఖాళీ ఉండట్లేదు. ఇంకోండి బట్టలు అయితే ఉతికేసేసాను బయట, ఇప్పుడు దాకా పట్టింది అనమాట. ఆరున్నర కాడ నుంచి లెగిసి ఫస్ట్ ఈ చట్నీ ఇవన్నీ ఏయ్ ఫ్రై చేసేసి ఆడబెట్టి ఇడ్లీ పాత్రలో మామూలుగా ఇడ్లీలు వేసేసి ఆడబెట్టేసి బట్టలు నానబెట్టి బట్టలు ఉతికేసాను అనమాట. తర్వాత ఇడ్లీ వెలిగించి
అంతే.
ఇడ్లీ
ఇడ్లీ ఇడ్లీ వెలిగించి అంట నేను ముట్టించింది పొయ్యి.
ఇప్పుడు ఇడ్లీ తిన్నాక మళ్ళీ ఆరెంజ్ జ్యూస్ చేయాలి.
అంటే ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పిండి వేసి, అదే మూతల్లో వేసి పాత్రలో పెట్టి పొయ్యి మీద పెడతాం చాలా ఈజీ. పొయ్యి ముట్టియటం కష్టం, ఆ పని నేనే చేశాను. అరే లైటర్తో పొయ్యి వెలిగించడం ఎంత కష్టమే. దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వెలిగించి పెట్టింది నేను.
దాన్ని దానికంటే పెట్టు.
చిన్ని మొక్క తీసుకొని చిన్ని మూతికి పెడితే లపలపలాడిచ్చింది ఇక.
ఇప్పుడైతే ఆరెంజ్ జ్యూస్ చేస్తున్నాను. ఇడ్లీ తినేసాము, తిని ఆరెంజ్ జ్యూస్ తాగెళ్తాడులే అని చేస్తున్నాను అనమాట. రాత్రి తెచ్చాము ఒక యాభై రూపాయలు. ఇదిగోండి ఇంకా ఐదు ఉన్నాయి, ఒక ఆరు కాయలు దాకా కోసాను ఇప్పుడు నేను జ్యూస్కి. అసలు మాకు ఎంత అలవాటు అయిపోయిందంటే వీటిని చూస్తే కంపల్సరీగా తెచ్చుకోవాలి కదా, అంత నచ్చేసింది. అది కాక అసలు పద్దాల మా ఆయన అంటారు కదా వాల్యూ ఫర్ మనీ అని, అట్లా అనమాట. అట్లుంది దీని రేటు. ఇగో చూడు, నాలుగు డిప్పులు తీసాను, అప్పుడు ఏడు దాకా వచ్చేసింది.
అంటే ఐదు రూపాయలు ఒక్కాయ.
అసలు ఐదు రూపాయలు ఏంటి, ఒక్కొక్కటి రెండు రూపాయలకి.
అవి మరీ బాగోలే కానీ
అప్పుడు తెచ్చినాం కదా మనం రెండు రూపాయలకి, మూడు రూపాయలకి కూడా పది మూడు ఇచ్చిన రోజులు కూడా తెచ్చాము మేము. తెచ్చి పిచ్చి పిచ్చి తాగామన్నమాట. ఈ ఇయర్ అయితే ఆరెంజెస్ మామిడికాయలు తినలేదు.
అట్లా ఎత్తుకో ఉండాలి పద్దా నిన్ను.
Yeah yeah daddy, yeah daddy
నేను ఎత్తుకొని వీడియో తీస్తున్నాను. అరిచి గోల చేసి దిగి ఇప్పుడు వెళ్ళాలి అమ్మ సఖ్యం.
కొడుకు సిట్ here.
అప్పుడే సగం దాకా వచ్చేసింది, ఒక ఐదారు మొక్కలకే.
ఐసా
అట్లా కూర్చో, అల్లరి చేయకుండా బాగుంటుంది.
అవి కదిలీకూడదు.
ఏ ఏంట్రా అయ్యే ఇటేండి?
అదిగో కాతిమ్మ, అవి కదిలిచ్చావనుకో అబ్బో అనిద్ది.
కాత్యా ఇటు.
అరవకుండా కదిలేదు. వద్దు తల్లి, అమ్మో వద్దే, ఇటు తిరుగు, జ్యూస్ చేద్దాం తిరుగు. మనం మన చేసుకొని అటు తాగుదాం. చేది చేది మమ్మీ చేయబట్టు. జ్యూస్ చేసేసింది అప్పుడే. మరి ఎట్టా వద్దపోతే ఆగిద్ది, మరి మళ్ళీ కాయ మార్చుకోవాలి. పెట్టు మమ్మీ చేయి పెట్టు. వావ్, బంగారు తల్లి జ్యూస్ చేసేసింది అప్పుడే.
మీ ఇంట్లో ఏమేమి టిఫిన్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. వద్దు కన్నమ్మా, చెప్తే ఎనువో. ఖచ్చితంగా ఆరు కాయలకు రెండు గ్లాసులు నిండా వచ్చింది.
యా,
అదిగో అట్ట తాగు ఎట్ట తాగుతారు అయ్యి
ఎలాంటి ఫుడ్ కలరు, షుగరు ఇలాంటి ఏమి యాడ్ చేయకుండా.
ఫ్రెష్.
చీర్స్.
ఆగు కాత కొడుకు కొట్ల, నువ్వు అప్పుడే తాగితే ఇరికేకలు పెట్టు.
అది కొడితే ఏముందో అంతా పడదాం ఇంకా కింద.
ఇదిగో
ఎప్పుడు చీర్స్ కొట్టాలన్నమాట కాత్య.
కొట్టుకత్తమ్మా.
చీర్స్. ఏ ఏంది మమ్మీ ఇట్ట పుల్లగా ఉంది?
ఎప్పుడైనా ఫాదర్స్ ఫస్ట్ కదా, తనకు తినటానికి కానీ ఏదైనా. మదర్స్ అంటే పిల్లలకు పెట్టుకొని తర్వాత తినిద్ది కదా, అవునా కాదా?
యా.
మరేంటి యా అంటావు, ఓహో అంటావు. టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. బొట్టిగాడైతే ప్రస్తుతానికి నిద్రపోతున్నాడు అనమాట. ఇప్పుడే పడుకో పెట్టేశాను. అసలు ఇల్లు చూసారా ఎలా ఉందో చూడండి. బట్టలు అబ్బా అబ్బా అబ్బా, ఇది దాని చెప్పులు అవన్నీ ఎక్కడ ఎక్కడ అసలు పడేసి ఉన్నాయి. సిగ్గు పుడుతుంది అసలు చెప్పగా, ఎందుకు చెప్పుకోకూడదు ఇవన్నీ. ఇప్పుడు ఎగ్ పులుసు అయితే పెట్టమని చెప్పాడు మధ్యాహ్నం అన్నంలోకి. ఒక ఐదు గుడ్లు ఉన్నాయి. సాయంత్రం ఎటు తిరిగి చికెన్ తెచ్చుకుంటా అంటున్నాడు కాబట్టి ఒక మూడు ఎగ్స్ అయితే ఉడకబెడదాం. ఇందాకలే చెప్పాడు అనమాట పొద్దునే, నేను సాయంత్రం వచ్చేటప్పుడు చికెన్ తెచ్చుకుంటానని. కాబట్టి మధ్యాహ్నం వరకే కొంచెం ఒక పది ఉల్లిపాయలు దాకా కోసేసి దగ్గరికి నాలుగు వంకాయలు వేసి దగ్గరికి పులుసు అయితే పెడతాను.
ఒక మూడు గుడ్లు అయితే ఉడకబెడదాం. డైలీ బుడ్డదానికి ఒక ఎగ్ పెడతాను కదా నేను, అందుకని ఒక డజను అలా తెచ్చేసి పెట్టేసుకుంటాను ఒకసారి ఇంట్లో. ఇప్పుడు కాదండి, మా ఇంట్లో ఎప్పుడు twenty four by seven eggs ఉంటాయి. ఎప్పుడు ఎగ్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడో తప్పించి మ్యాక్సిమం ఉంటాయి ఎగ్స్ ఇంట్లో, ఒక రెండన్నా ఉంటాయి. ఈ గుడ్లు ఉడకబెట్టి ఈ గుడ్లు పొయ్యి పెట్టేసి మనం ఇల్లు అవి ఊడ్చుకునే లోపల ఆ గుడ్లు అంతా ఉడికిపోతాయి అన్నమాట మంచిగా. ఇదిగోండి పెట్టేస్తాను. ఆ ఉడికే లోపల మన పని అంతా కానిచ్చేసుకుని తర్వాత కూర వండేద్దాం. పని అంతా కంప్లీట్. ఈ లోపల బుడ్డిగాడు ఈ లోపల లేసని లేసిద్ది. ఇల్లు అయితే మొత్తం నీట్గా సర్దేసి ఎక్కడ ఎక్కడ సర్దేసి మొత్తం ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళాలన్నమాట. వంట అయితే ఇదిగోండి ఎగ్స్ పెట్టాను కదా ఇందాకలో, ఉడికిపోయినాయి. ఇవి కట్టేసి వంట పని అయితే కానిచ్చేస్తాను తొందరగా. ఇంకా పడుకొని ఉండదు బుడ్డదైతే, అది పడుకొని ఉండగానే మంచిగా వంట చేసేస్తే పని అయిపోద్ది అనమాట. మళ్ళీ లెగిస్తే కిచెన్లోకి వచ్చి ఎత్తుకో ఎత్తుకో ఉంటుంది, చేయలేదు పని. ఇంక అందుకని ఇప్పుడు వంట పని అయితే చేసేస్తాను తొందరగా. దానికంటే పెట్టు ముద్ద.
వంకాయ కూడా వేసినావా?
యా
బో అబ్బో యా
ముందు ఆ నాన్న దగ్గర తినాలన్నమాట ఒక ముద్ద. ఇప్పుడే వచ్చాడు అన్నానికి.
బాగుందా?
తిను. నాకు నాకు అసలు ఆకలి ఇట్లా కాసేపు నా తింటా ఒక గంట ఆకలి లేదు అసలు.
తిన్నాగా.
రోజు ఈ టైంకి ఆకలేసేది, ఎలా అయింది ఆకలి లేదు.
అసలు వంకాయ కోడిగుడ్డు
చాలా అంటే చాలా తక్కువ వేసా పులుపు అస్సలు ఒక్కరివే.
ఇట్నే ఉండాలి మరి. కోడిగుడ్డు పులుసులో చింతపండు ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది.
సరే రెండు ముద్దలు తిను.
నువ్వేదన్నా చేశాక బాగుందా అని అడిగితే నిన్ను నువ్వు కించపరుచుకున్నట్టు. అరే నేను చేసింది సూపర్ ఉండితే అది నాకు తెలుసు, ఇంకొకరిని అడగాల్సిన అవసరం లేదని నువ్వు ఫీల్ అవ్వాలి.
ఫస్ట్ దానికంటే పెట్టు ముద్ద, దాని నుంచి తప్పిస్తుంది. తినదో పెట్టదు, ఆత్రం ఎక్కువ. అదిగో ఆడ ఒట్టి అన్నమే పెట్టాడు, మూతి మండిపోతున్నట్టు యాక్టింగ్. అదిగో అదిగో చూడు.
ఎందుకే ఉంది. తాగు.
ఏ లేవు డాడీ, దానిలో లేవు.
కొత్త గ్లాస్ ఇచ్చి నీళ్ళు తాగ. ఇంక పట్టు పట్టు పట్టు, నేను పోస్తా.
కూసిన పోయి కూసిన పోయి తాగిద్ది. ఒక్కరవా ఒక్కర ఒక్క బొట్టు ఒక స్పూనుడు పోయి చాలు.
కింద పెట్టు, కింద పెట్టు, ఇక్కడ పెట్టు.
ఒక్కరవే అట్ట తాగు తాగమ్మా, తాక్కనమ్మా.
తాగు తాగు తాగురా.
అదేంది?
నోట్లో పెట్టేసుకున్నా ఉండా.
ఆహా ఇదిగో ఇట్ట పట్టుకో, అరే ఇదిగో ఇట్లా పట్టుకొని తాగాలి. అట్ట తాగాలి. దీని కింద పోతున్నా.
అదే అట్ట తాగితే పద్దాక నేనే తాగాలి, మీరు ఎప్పుడు తాగిపిస్తారుగా? కాసి నీళ్ళు కింద బారు పోస్తుంటే మీరు తాగిపిస్తారు నాకు.
ఉప్పు కూడా సరిపోయిందా? కొంచెం కలపనా?
అసలు నువ్వు అసలు ఏం కలపద్దు, అదిరిపోయింది అంతే.
డన్. నేను కూడా అసలు డైలీ టైంకి తినేసేదాన్ని, కానీ అలా ఏంది అసలు ఆకలి లేదు. ఆకలి లేనప్పుడు తినకూడదు. ఒక గంట
ఒక్క ముద్దబాటు నువ్వే తింటావు.
ఒక అరగంట ఆగి తింటా. అయినా రేగ్గాయలు తెచ్చాం కదా రాత్రి, ఇందాకలా అన్నం కూర అవన్నీ వండినాక తిన్నా. సరే ఆగండి, ఒక ముద్దండి తిందాం. ఇందాక రేగ్గాయలు తెచ్చాం రాత్రి మార్కెట్.
ఇప్పుడు ఆకలి అయింది నీకు, తినవు.
విశ్వాసం అంట, బాగుంటుంది ఉంచు. టైం అయితే కరెక్ట్గా ఆరు ఆరున్నర అవుతుంది. ఇప్పుడే ఇంత వచ్చే పావు గంట పైన అవుతుందిలే. ఇదిగోండి నేనైతే వంట పని చేస్తాను. చికెన్ తెచ్చుకుంటానని మధ్యాహ్నం చెప్పాడని చెప్పాను కదా. ఇదిగోండి బగారా రైస్ చేశాను. బాబరి చికెన్ దీన్ని తొందరగా వండేసేస్తే పని అయిపోద్ది అనమాట. ఇదనమాట, తొందరగా వంట అయితే చేసేద్దాం.
యా
నేనైతే ఇప్పుడు అన్నం తినేస్తున్నాను. టైం ఏడున్నర దాటిందనమాట.
నీళ్ళు మొత్తం పారబోసింది ఇప్పుడే. అల్లరి నా కొడుకు.
ఇదిగో
అగా ఆంబిడ్చుకుపో. Chicken chicken bagara rice. Chicken అయితే కొద్దిగా తెచ్చానులేండి. నాకు సండే రోజు లేకపోయినా పర్లా, మధ్యలో ఖచ్చితంగా ఒకరోజు తినాలి. చికెన్ అయితే అద్భుతంగా ఉంది అసలు. అంటే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఏం వండినా చూసినా అది సూపర్గా ఉంటుంది. ఎప్పుడో ఒక్కసారి మిస్టేక్ అవుతుంది.
నాకు కూడా పెట్టు. లైట్ కలుపు.
లైట్ కలపడానికి లేదు బిర్యానీ.
అరే రెండిట్లో మసాలా ఉంటుంది కాబట్టి ఎక్కువ కలిపామనుకో కర్రీ మంట పుట్టిద్ది. లైట్ కలుపు. రారా ఇట్రా ఇట్రా. మేమైతే అరకు ట్రైబల్ కల్చర్ వీడియోస్ అయితే చూస్తుంటాం ఎక్కువ. అప్పుడు వాళ్ళ వీడియోని చూస్తున్నాము. ఓకే, నేను కూడా జోష్ణ తినేసినాక అన్నం తినేయాలి త్వరగా.
ఇదిగోండి తినేసి మొత్తం గిన్నెలు కూడా అయితే నీట్గా కడిగేసుకొని పొయ్యి మొత్తం నీట్గా తుడిచేసేసాను అనమాట. ఈ రోజుకి నా కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇవేంటనుకుంటున్నారా, కొంచెం బిర్యానీ మిగిలింది, కొంచెం కర్రీ మిగిలింది అనమాట. ఇదిగోండి ఈ రోజుకి మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇదిగోండి ఇందాల బట్టలు ఉతికినాయి కదా, ఇవి అయితే మడత పెట్టాలి. నేనైతే స్నానం చేసి వస్తాను. బుడ్డిగాడు వస్తున్నాడు.
ఇక్కడైతే జ్యూస్ చేస్తున్నాము, అయిపోయింది జ్యూస్ చేయడం కూడా.
యా యా ఇప్పుడే మంచిగా చికెన్ బిర్యానీ నలిపాము.
యా,
మంచిగా చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది. ఇదిగోండి ఆల్రెడీ కొంచెం చికెన్ బిర్యానీ కూడా చూపిస్తానండి. బిర్యానీ
very good. Chicken చికెన్ అయితే కొద్దిగా ఉంది, కొద్దిగా తెచ్చానులే.
ఇదిగోండి చికెన్ తిన్నాము ఫుల్గా.
సండే అప్పుడైతే ఎక్కువ తీసుకొస్తాను.
చాలు, మనం ఉండే ఇద్దరికి ఫుల్గా తింటేనే అది మిగిలిపోయింది మళ్ళీ. ఎంత, ఒక వంద రూపాయలా
యా,
అయిపోయింది కడగటం కూడా.
ఇక్కడైతే బుడంకాయ ఆడుకుంటుంది.
కామెంట్ చేయండి చూసేవాళ్ళు ఎవరు. నాకు డైలీ ఇట్లా పడుకునే ముందు కిచెన్ ఇట్లా నీట్గా కడిగేసుకుని పడుకోవడం ఇష్టం అనమాట.
అయిందా జ్యూస్?
యా
కత్యా ఇట్రా అమ్మా, కత్యా ఇట్రా, ఇటు ఇటు చూడు కత్యా, రేయ్ ఇట్రా, మనం జ్యూస్ తాగుదాం. అమ్మ తీసుకొచ్చింది కానీ. వా, No colour, no sugar,
No preservatives.
original oranges.
Yeah correct పోసింది చూడు, అసలు కొలత అనేది లేకుండా.
శబ్బాష్.
దా పండు ఇదిగో వద్దా? సరే పదలే, మనం తాగుదాం పద.
రావాలి మీరు ఇక్కడ. కథ మేము తాగేస్తున్నాం మరి.
కార్తీక్ వద్దులే పద, మనం వెళ్దాం.
కథ
కార్తీక్ బాయ్, మేము పోయి
మేము తాగేస్తున్నాం మరి. రా ఇట్రా,
పద వెళ్దాం పద.
రా ఇట్రా.
ఇది పద అమ్మ పద, జ్యూస్ తాగుదాం పద, జ్యూస్ తాగుదాం పద, తెస్తున్నా పద. ఒర్రే అర్రే క్యూట్గా క్యూట్గా
తాగుతావా నువ్వు కూడా? ఏరా అబ్బో
ఇదిగో
భలే ఉంటుంది సౌండ్ అట్లా.
Sit sit sit.
Okay.